ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాలకి బుధుడు తులారాశిని తలా తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ తులారాశి ప్రవేశం చేయటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వాళ్ళకి అక్టోబరు రెండవ తేదీ వరకు కూడా, అంటే ఒకటవ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కూడా మరి బుధుడు తన స్వక్షేత్రంలోనే సొంత ఇంట్లోనే ఉన్నాడు. తొమ్మిది రెండవ తేదీ తెల్లవారుజాము నుంచి ఆయన భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఈ భాగ్యస్థానంలోకి వెళ్ళటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశి వాళ్ళకంటే ఖచ్చితంగా కూడా పంచమ అష్టమాధిపతి, ఈ పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఒరిజినల్గా ఆ స్థానం బుధుడికి మిత్రక్షేత్రమే అది. అది శుక్రుడికి సంబంధించిన క్షేత్రం కాబట్టి అది మిత్రక్షేత్రమే. అయితే తొమ్మిదవ స్థానం అనేది భాగ్యస్థానం అనేది కుంభరాశి వాళ్ళకి బుధుడు విషయంలో అంతగా పెద్దగా యోగించదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఈ బుధుడు సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అలాగే పంచమ అష్టమాధిపతి కావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి పంచమ అష్టమాధిపతి అష్టమాధిపతి బుధుడు కావటం వల్ల ఖచ్చితంగా మీ ప్రేమ వ్యవహారాల్లో వాటిల్లో రిలేషన్షిప్ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉన్నత విద్యాభ్యాసం కోసం చేసేవాళ్ళు విద్యార్థులు, ఆ విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసానికి చేసే మీ ప్రయత్నాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న టైంలో అనుకున్న విధంగా ఆ ఫలితాలు రాకపోవటం కానీ, లేకపోతే వాటిలో ఆలస్యం అవ్వటం కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే దీర్ఘకాలికంగా సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పెండింగ్లో ఉన్న కోర్టు సమస్యలు, ఈ కోర్టు సమస్యలు కానీ లేకపోతే స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటి సమస్యల విషయంలో కూడా కొంచెం ఆలస్యం అవ్వటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో, మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ తండ్రి సంబంధమైన ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని, అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువుల యొక్క ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ సోదరులతో కానీ సోదరిమణులతో కానీ విభేదాలు కానీ లేకపోతే విభేదాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఊరికనే లేని కారణాలతో, ఏమీ లేక, కారణాలు లేకపోయినా కూడా మీ మీ మీద నిందలు పెరుగుతాయి, మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, మీ మీద అపనిందలు వేస్తారు, మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, బంధు విద్వేషాలు పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే మీకు మానసికంగా కొంచెం ప్రశాంతత దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు రావటం వల్ల ఒక రకమైన నిరాసక్తత, ఒక రకమైన ఒక రకమైన వైరాగ్యం మీకు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఎంత చేస్తున్నా కూడా మనకి ఇంతే కదా, ఏమీ ఫలితం ఉండటం లేదు కదా, ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా మనకి ఏమీ ఫలితం ఉండటం లేదు కదా అని ఒక రకమైన బాధ మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు ఆర్థిక సంబంధమైన సమస్యలు, ఆర్థిక సంబంధమైన లోటు, ఆర్థికంగా మీరు మీరు అంచనాలకి అనుగుణంగా ఆదాయం రాకపోవటం, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల ఒక రకమైన మానసికమైన అశాంతికి, మానసికమైన ఆందోళనకి మీరు గురవ్వటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించారు. అలాగే పనుల్లో ఇబ్బందులు, సమస్యలు రావటం వల్ల ఒక రకమైన వైరాగ్య భావం ఏర్పడి ఖచ్చితంగా మీలో సోమరితనం ఆవ ఆవరించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మాట విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మాటని పొదుపుగా వాడాలి.
ఎవరు ఎన్ని ఎన్ని మాట్లాడుకోనివ్వండి, ఎంత మీ మీద దుష్ప్రచారం చేసినప్పటికీ కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కనుక ఉంటే, మాటను అదుపులో పెట్టుకుంటే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు మాటను అదుపులో పెట్టుకోకపోతే కనుక ఖచ్చితంగా కూడా దాన్ని కూడా వాళ్ళు మిమ్మల్ని మీరు దేవుడా అనే అన్నా సరే అది భూత అయిపోయి మీకు వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాట వ్యవహారంలో కానీ, వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మరి ఇప్పుడు నేను చెప్తున్న వ్యవహారాలన్నీ కూడా మీ యొక్క గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకంలో బుధుడు మంచి స్థానాల్లో ఉండి జరుగుతున్న దశాంతర్దశలు కనుక బాగా నడు మంచి దశలు నడుస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ఫలితాలన్నీ కూడా చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ తీవ్రత తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం వల్ల కూడా చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే తరచుగా విష్ణు ఆలయాన్ని మీరు సందర్శించడం వల్ల కూడా చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.